అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ₹1,00,000 మార్కును కూడా టచ్ చేసేసింది. ఇటు చూస్తేనేమో జనం ఇక ముందు ముందు ఇంకా ఎలా ఉంటుందో, రేట్లు ఇంకెంత రేంజ్కి పెరిగిపోతాయో అని భయపడుతూ ఉన్నారు. ఇప్పుడే ఏదో ఒకటి చేసి బంగారం కొనేయాలని కూడా చాలా మంది ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం నాతో పాటు certified financial goal planner Rajeshwari Vadlamani గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి బంగారాన్ని ఎలా కొనొచ్చో తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మా.
చూసారు కదా, బంగారం రేట్లు ఊహించకుండా రోజుల వ్యవధిలోనే ₹1,00,000 వరకు వెళ్ళిపోయాయి. అయితే ఇక అప్పో సప్పో చేసేసి ఇప్పుడే బంగారం కొనేద్దాం అనుకుంటున్నారు. ఇలాంటి టైంలోనే క్రెడిట్ కార్డు వాడేస్తున్నారు. క్రెడిట్ కార్డు వాడడం అనేది కరెక్టేనా బంగారాన్ని కొనడానికి?
మనం బంగారం కొనే ముందు రోజు కూడా మన రేట్లు చూస్తూ ఉంటాము. ఇవాళ పెరిగింది, ఇవాళ తగ్గింది. అండ్ మార్కెట్లో gold price కూడా ఎంత, ఒక 5 రూపాయలు 10 రూపాయలు అప్ అండ్ డౌన్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ హైలో ఉండదు. అయినా కూడా మనం వెళ్ళి తక్కువ ఏ రోజు ఉందో అదే రోజు వెళ్ళి కొందాం అనేసి కొనుక్కుంటాం. క్రెడిట్ కార్డు పెట్టుకొని కొన్నప్పుడు నెక్స్ట్ మంత్ ఇమీడియట్గా, అంటే అందులోని ఆ డ్యూరేషన్ లోపలే మనం పే చేసేస్తే ఏవి ఇంట్రెస్ట్ కూడా పడదు. లేకపోతే అది డేట్ దాటింది అనుకోండి, క్రెడిట్ కార్డుది తెలుసు మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంటుందో, depends upon the bank to bank. కానీ అంత హై రిటర్న్స్, హై ఇంట్రెస్ట్ కార్డుది పే చేసి gold కొనుక్కోవడం అవసరమా? ఇది లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ కాదు కదా, కొనుక్కోకపోతే జరగదని. అసలు క్రెడిట్ కార్డు ఉంటుంది దేనికి, మనం తీసుకునేది దేనికి? ఎమర్జెన్సీకి మనకి ఉండాలి అనేసి. లైక్ అన్ఎక్స్పెక్టెడ్ మనం ఏదైనా ట్రావెల్ చేయాలి, టికెట్స్ బుక్ చేసుకోవాలి, లేదా ఏదైనా హెల్త్ ఇష్యూ అది ఏదైనా వచ్చింది. చాలామంది ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోరు, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోరు కదా.
ఎమర్జెన్సీకి వాడతాం మనం.
హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోలేనప్పుడు ఏమవుతుంది, ఏదైనా హెల్త్ ఇష్యూ అది వచ్చింది, కార్డ్ పే చేస్తూ మనం పే చేసేయచ్చు. లేదా చాలామంది ఏంటంటే కంఫర్టబుల్గా ఉంటారు, ఈ బిల్స్ అవి అన్నీ కూడా ఒకేసారి కార్డ్స్తో పే చేసి ఆ డ్యూ డేట్ లోపల వాళ్ళు పేమెంట్ చేసేస్తూ ఉంటారు. సో ఎమర్జెన్సీ కోసం అనేసి మనకి క్రెడిట్ కార్డ్, అంతేకాని gold కొనుక్కోవడానికి అయితే అసలు వాడనే వాడకూడదు.
మరి క్రెడిట్ కార్డ్ని ఎలా వాడితే మంచిది మేడం? ఎందుకంటే చాలా మంది అసలు క్రెడిట్ కార్డ్ చేతిలో ఉందంటే చాలా ఇష్టారాజ్యంగా వాడేస్తూ ఉంటారు. దాన్ని తీర్చడానికి రేపు నానా కష్టాలు పడుతూ ఉంటారు.
అందుకనేసి డిఫాల్ట్ చాలా పడతారు. కాబట్టి ఏంటంటే అదే చెప్తున్నాను కదా, చాలా అతి అవసరం ఉంటేనే. పెళ్లి రోజు వస్తుంది, నేనేమో అక్కడ తనకు ఒక డైమండ్ నెక్లెస్ కొనిస్తాను, gold కొనిస్తాను అనేసి మనం అక్కడ స్వైప్ చేసి తెచ్చి ఇచ్చాక then అది పే చేయడానికి ఈఎంఐలో ఎంత ఇబ్బంది పడాలి మనం. అండ్ లాస్ట్ మనం చూసేసరికి మనం కొనుక్కున్నది ఎంత, అక్కడ పే చేసింది ఎంత,
లాభం ఎంత, నష్టం ఎంత అనేది కూడా మనం చూసుకోవాలి.
ఓకే, నష్టం ఎంత. సో ఈ ప్లానింగ్స్ లేకపోవడం వల్లనే మనం ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా నావి ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్ నేను చేశాను. ఏంటంటే మనం 500 రూపాయల నుంచి గోల్డ్లోనే ఎస్ఐపి పెట్టుకోవచ్చు, gold ఫండ్లోనే వెళ్తుంది. ఓకే, మనకి షాప్స్ అవి gold షాప్స్లోనే అందరూ కూడా ఈ మంత్లీ చిటీ పే చేస్తూనే ఉన్నారు, స్కీమ్స్ ఉన్నాయి.
స్కీమ్స్.
ఇప్పుడు దాకా మనం హిస్టరీ చూసామనుకోండి, మనకి సెన్సెక్స్ చూసినా లేకపోతే gold రేట్ చూసినా మనకి సెన్సెక్స్ అనేది ఆల్మోస్ట్ ఇప్పుడు 70,000 80, మొన్న అయితే 83,000 దాకా వెళ్ళింది. ఓకే, కానీ గోల్డ్ది రిటర్న్స్ చూస్తే 9% ఉంది. మీరు ఇప్పుడు 1,00,000 రూపాయలు అన్నారు, కానీ ఇవాళ 1,00,000 రూపాయలు మనం అనుకుంటున్నాము అయ్యో అనేసి. నా చిన్నప్పుడు పది 7,000 8,000 రూపాయలు ఉన్నా ఆ 7,000 8,000 రూపాయలు ఇచ్చి కొనుక్కోవడం అన్నది 2003 నా మ్యారేజ్ అయింది. అప్పుడు మాకు 7,000 ఉండేది. 7,000 నుంచి ఒక్కసారి 10,000 అయిపోతేనే అయ్యో అనుకున్నారు. సో అప్పటికి అదే ఎక్కువ అండ్ ఇప్పటికి ఇదే ఎక్కువ. కాబట్టి ఇప్పుడు మన ఇన్కమ్ ఎలా పెరుగుతుందో gold రేట్లు కూడా అలాగే పెరుగుతున్నాయి. బట్ ఎస్, మనం ఒకవేళ మన పిల్లలకి gold ఇవ్వాలి అనుకుంటే చిన్నప్పటి నుంచే కూడా వాళ్ళ కోసం అనేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ స్టార్ట్ చేయాలన్నమాట. gold ఎస్ఐపి పెట్టుకోండి. gold ఎస్ఐపిలో ఏంటంటే మనం ఎన్ని రోజులు పెట్టుకోగలిస్తే అన్ని రోజులు పెట్టుకొని వదిలేసి, ఏ రోజైతే మనం gold కొనాలనేసి ప్లాన్ చేస్తాం కదా, ఆ రోజు దీన్ని రిడెంప్షన్ చేస్తే ఆ రోజు వాల్యూవే మనకు వస్తుంది. నార్మల్గా ఏమవుతుంది, మనకి gold షాప్స్లో ఏవైతే మనం స్కీమ్స్ పెడతామో అవి మనకి డ్యూరేషన్ మనకి 11 మంత్స్, మళ్ళీ 12th మంత్ది వాళ్ళు పే చేస్తారు. లేదా ఇంకా ఎవరైనా 5 ఇయర్స్వి పెడుతున్నారు, నాకు తెలిసి 5 ఇయర్స్ స్కీమ్ అయితే ఏ షాప్ వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. 11 మంత్స్ ఇచ్చి 12 మంత్సే పే చేయడానికి ఒక 1 మంత్ది వాళ్ళు పే చేస్తారు. వాళ్ళు పే మనం స్కీమ్ కట్టాము కదా అనేసి ఇంకా మా ఎక్స్ట్రా డబ్బులు మనం వేసుకొని మనకి అక్కర్లేకపోయినా కూడా ఏదో ఒక వస్తువు కొని తెచ్చేసుకుంటాము. తెచ్చుకున్నాక పిల్లలు పెద్దవాళ్ళు అయినప్పుడు ఈ డిజైన్స్ కాస్త ఓల్డ్ అయిపోతాయి. వాళ్ళేమో మేము ఇది వేసుకోమంటారు. స్కీమ్లో పెట్టినప్పుడు వాళ్ళేమో మనకి రా gold ఇవ్వట్లేదు, బిస్కెట్లు అవి ఇవ్వరు, ఏదో ఒకటి ఆర్నమెంటే మనం తీసుకోవాలి. టర్మ్స్ అండ్ కండిషన్స్ అక్కడ ఉంటాయి.
ఇంకా అడిషనల్ గా మనమే పే చేయాల్సి వస్తుంది.
సో మనం అడిషనల్గా మనం పే చేయవలసి వస్తుంది. మనం ఒక 2 మంత్స్ తీసుకోలేకపోతే మనకి కాల్స్ వస్తూ ఉంటాయి, మీది చీటీ మెచ్యూర్ అయింది రండి తీసుకోండి అనేసి. సో ఇవన్నీ కూడా చాలా టెక్నికల్ అందులో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటివన్నీ కాకుండా మీరు gold ఈటీఎఫ్స్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, ఉన్నప్పుడల్లా కూడా వేసుకుంటూ ఉండండి, కావాల్సినప్పుడు తీసుకోండి, మీకు కావాల్సినప్పుడు తీసుకోండి, ఎదురుకుండా వాళ్ళు ప్రెషర్ చేసినప్పుడు కాదు. అండ్ మీకు అడిషనల్ మీ దగ్గర నుంచి డబ్బులు కూడా పడవు. ఎందుకంటే మనం పే చేయకుండా వదిలేసినా కూడా ఏ రోజైతే తీసుకుంటామో ఆ రోజు ఏదైతే మనది gold price ఉందో దానికి మనకి క్యాష్ ఇచ్చేస్తారు.
మనం తీసుకొని వెళ్ళి కొనుక్కోవచ్చు. సో కాబట్టి హడావిడి పడి అప్పులు చేసి క్రెడిట్ కార్డులు వాడి పెట్టేసుకొని జీరో ఇంట్రెస్ట్ అంటే ఇప్పుడు సపోజ్ నేను మీరు ఒక ఆర్నమెంట్ కొనుక్కుంటున్నాను, ఓకే, మీకు 1,00,000 రూపాయలు కావాలి, నేను మీకు ఇచ్చాను, ఓకే, మళ్ళీ మీరు నాకు 1,00,000 రూపాయలే వాపసు ఇవ్వాలి, 1,00,000 మీద 5,000 10,000 ఏదో ఇంట్రెస్ట్ అంటే అది నో యూజ్. ఇలా ఇచ్చే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తీసుకోండి, కొనుక్కోండి, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయండి. కానీ ఇలాంటిది అది పాసిబుల్ కాదు.
<laughs> అవును.
అది మీకు ఇచ్చే కన్నా నేనే వెళ్ళి కొనుక్కుంటాను gold అనుకుంటా, అవునా కదా?
ఇంకొక ఐడియా చేయొచ్చా మేడం? మన దగ్గర ఆల్రెడీ బంగారం ఉంటుంది కదా, ఆడవాళ్ళ దగ్గర ఎంతో కొంత ఉంటుంది.
ఎస్.
ఆ బంగారాన్ని తీసుకెళ్ళిపోయి బ్యాంకులో పెట్టేసి కొంత డబ్బులు లోన్గా తెచ్చుకొని ఆ డబ్బుతో మళ్ళీ కొత్త ఆర్నమెంట్స్ ఏమైనా కొనుక్కోవచ్చా? ఎందుకంటే మళ్ళీ ఈ లోన్ పెట్టింది కూడా ఇది తీర్చాలి, మళ్ళీ దీని మీద వడ్డీ పెరుగుతూ ఉంటుంది.
రైట్. రైట్.
నెలకింత దొరికింది దొరికినంతగా మనం అప్పు తీర్చుకుంటూ వెళ్ళొచ్చు.
కరెక్ట్. అది అయితే that is also one good ఇదనమాట.
yes.
అంటే మనం లాకర్లు పెట్టుకుంటాం కదా, లాకర్లు పెట్టినప్పుడు మన ఏదో ఒకటి సెక్యూరిటీ అక్కడ డిపాజిట్ చేయాలి. 2 lakhs, 5 lakhs.
పైగా మంత్లీ, ఇయర్లీ మనమే పే చేయాలి.
అండ్ దానిది ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో మనకి వాళ్ళు ఇవ్వరు, అది ఫిక్స్ అయిపోయే ఉంటుంది. And bank is not responsible for our things. But అదే gold ని మనం gold లోన్ పెట్టామనుకోండి, gold లోన్ పెట్టుకొని మీరు కావాల్సింది ఆ అమౌంట్ వచ్చిందాన్ని మీరు ఆ అమౌంట్ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి ఇంట్రెస్ట్ అయినా తీసుకోండి, లేదా మళ్ళీ మీరు gold కొనుక్కోవాలి, కొనుక్కొని బట్ మేక్ షూర్ ఇక్కడ పేయింగ్ కెపాసిటీ మీది ఈజీగా ఉండాలి.
ఎస్.
ఉన్నది అంటే ఇది ఏంటంటే మనకి క్రెడిట్ కార్డ్ కన్నా తక్కువ rate of interest. So gold అనేది ఎప్పటికీ కూడా ఒక మంచి వెల్త్ మనకి. ఆడవాళ్ళకి gold కావాలి. సో ఇప్పుడు మనకు కావాలి, రేపటి రోజు మన పిల్లలకి, కోడళ్ళకి, ప్రతి ఒక్కరికి మనకు కావాల్సిన నీడ్ ఉంటుంది. That we can do.
Madam, భూమి మీద అలాగే బంగారం మీద పెట్టిన పెట్టుబడి ఎప్పుడూ కూడా వేస్ట్ అవ్వదని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు.
Correct. అవును.
ఇప్పుడు చూస్తేనేమో ఒక తులం బంగారం కొనాలంటే 1,00,000 రూపాయలు చేతిలో ఉండాలి.
అవును.
చాలా కష్టమైన పరిస్థితులే.
అవును.
మరి ఈ టైంలో అసలు బంగారం కొనొచ్చా, లేదంటే కొద్ది రోజులు వెయిట్ చేయడం మంచిదంటారా?
అంటే అదే చెప్తున్నా కదా, ముందుగా ప్లానింగ్ లేని వాళ్ళు ఇప్పుడు పిల్లలకి పెళ్ళిళ్ళు కుదిరాయి, సో ఏదో ఒకటి నామినల్ పెట్టాలి కదా, సో వాళ్ళైతే కంపల్సరీగా కొనుక్కోవాలి. 1,00,000 కాదు 1.5 లక్ష అయినా కూడా వాళ్ళు కొనుక్కోవాలి. బట్ ఎస్, నా పిల్లలకి ఇంకా ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉన్నది, సో నాకు ఇప్పుడే gold అక్కర్లేదు అని అనుకున్న వాళ్ళు ఇప్పటి నుంచి gold మీద సేవింగ్ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉండి 1,00,000 రూపాయలతో నేను gold కొనేసుకుంటాను అనే కన్నా ఆ 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసుకొని ఒక 5 సంవత్సరాలు కనీసం అది 2.5-3 లక్షలు అవుతుంది కదా.
బంగారం రేటు కూడా పెరుగుతుంది అప్పుడు.
అందుకనేసే అప్పటికప్పుడే ఈ బంగారం రేట్ కూడా పెరుగుతుంది కాబట్టి మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ను ఆ బంగారం కాస్ట్ ఎప్పుడు కూడా పెరుగుతాయి కదా. అప్పుడే కావాల్సింది మీరు ఏది నచ్చిందో లేటెస్ట్ డిజైన్ తీసుకోండి.
చాలా మంది బంగారాన్ని ఆర్నమెంట్స్ రూపంలోనే చూస్తారు, అంటే ఆభరణాలుగానే అలంకరణకే వాడుకుంటాం అనుకుంటారు.
అవును. ఆభరణాలుగాను.
కానీ దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ గా మార్చుకోవచ్చు అనే ఐడియా చాలా తక్కువ మందికి ఉంటుంది.
లేదండి, ఇన్వెస్ట్మెంట్ కోసం అనేసి కొనేసుకుంటారు, gold investment అనేసి అనుకుంటారు. కానీ ఎంతమంది అవసరం ఉన్నప్పుడు గోల్డ్ని తీసుకెళ్ళి అమ్ముకుంటారు?
<laughs>
gold లోన్ అన్నారు కదా, gold లోన్ అన్నది బెస్ట్ ఆప్షన్ చాలామంది చేస్తున్నారు. ఎందుకంటే అది ఈజీగా వస్తుంది. మీకు ఏ బ్యాంక్లోనైనా తీసుకొని మనం వెళ్ళి gold లోన్కి అప్లై చేస్తే మనకి అరగంటలోనే, మనకి హాఫ్ అన్ అవర్లోనే మనకి వచ్చేస్తాయి మనీ మన అకౌంట్లోనే. అండ్ దాన్ని మంత్లీ మంత్లీ మనం ఇంట్రెస్ట్ పే చేసుకోవచ్చు. ఒక సర్టెన్ మనకి డ్యూరేషన్ ఉంటుంది, మళ్ళీ కావాలంటే రెన్యూవల్ చేసుకోవచ్చు. In that way gold is really good investment. Easy liquidity ఉంటుంది అండ్ మనం సేల్ చేసేసుకోక్కర్లేదు. షార్ట్ టైంకి ఉంది కాబట్టి మనం అక్కడ పెట్టుకొని మనం అమౌంట్ తీసుకొని రావచ్చు. అండ్ బ్యాంక్స్ ఏంటంటే gold లోన్కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ తీసుకుంటున్నారు. మంత్లీ మనం వాళ్ళకి పే చేస్తే కొన్ని బ్యాంక్స్కి 6 మంత్స్లో పే చేయవలసి వస్తుంది, కొన్ని బ్యాంక్స్కి మనం మంత్లీ కూడా పే చేసుకోవచ్చు. అండ్ మనం ఎక్స్ట్రా ఏవైతే అమౌంట్ పే చేస్తామో మనకి అక్కడ ఇంట్రెస్ట్ తగ్గుతుంది. So in that point of view it's good investment.
భవిష్యత్తులో అయితే బంగారం ధరలు పెరుగుతాయే కానీ తగ్గే ఛాన్సెస్ అనే హోప్ కూడా కనిపించట్లేదు.
తగ్గేదైతే ఎప్పుడు లేదు, తగ్గదు.
సో ఎంత డబ్బులు ఉంటే అంత దానికి తగినట్టుగా బంగారం కొనుక్కోవడమే మంచిదంటారు.
బంగారం కొనుక్కోవడం అంటే మళ్ళీ కొనుక్కున్నాక పెట్టుకోవడం అన్నది కూడా ఇదే. కొనుక్కుంటాము మనం, కానీ మీరు మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటారా?
ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఇన్వెస్ట్ చేస్తారా?
ఇంట్లో సేఫా లేకపోతే లాకర్లో పెట్టుకుంటారా? లేదు నేను ఈ గోల్డే కొనుక్కుంటాను. ఇవాళ నేను ఒక గ్రామ్ బంగారం కొనుక్కున్నాను అంటే ఈ గ్రామ్ బంగారం రేపటి రోజు దాని కాస్ట్ పెరుగుతుంది. సో అదే ఈ గోల్డ్లో కొనుక్కుంటే అదే గ్రామ్ వస్తుంది మనకి, అంతే డబ్బులు. ఫిజికల్ ఉంటుంది అది, అది వర్చువల్ gold ఉంటుంది. సో వర్చువల్ gold కొనుక్కుంటే ట్యాక్స్ అది కూడా మనకి సేవ్ అవుతుంది.
బంగారం కొంటున్నాము అంటే మనకి ఖచ్చితంగా ఓ క్లారిటీ ఉండాలి. ముఖ్యంగా బంగారాన్ని ఎందుకు కొంటున్నాం, ఎలా కొంటున్నాం, దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నాం, తర్వాత దాన్ని ఇన్వెస్ట్మెంట్గా ఎలా వాడుకోవచ్చు, అలాగే బంగారాన్ని ఏ రూపంలో కొంటే మంచిది, ఇలా ఇన్ని విషయాల మీద మనకి అవగాహన ఉంటే మంచిది.
ఇంకా ఇవన్నీ ఏంటంటే మనం బంగారం కొనుక్కునేటప్పుడు ఏదైనా ఆర్నమెంట్ కొనుక్కున్నామంటే దానికి మేకింగ్ వేస్టేజ్ ఉంటుంది.
ఎస్, వేస్టేజ్.
మళ్ళీ అది మళ్ళీ మనం చేంజ్ చేసామంటే మళ్ళీ దాంట్లో వేస్టేజ్ పోతుంది.
అందుకే ఏ రూపంలో కొంటున్నాం అనేది కూడా మన క్లారిటీ ఉండాలి.
సో అందుకోసం అనేసి ఫిజికల్ కావాలా వర్చువల్ కావాలా? ఫిజికల్ అంటే ఇమీడియట్ నీడ్ అయితే గో ఫర్ ఫిజికల్.
ఫ్యూచర్ కోసం అంటే గో ఫర్ వర్చువల్.
ఎస్, అవును.
Yes.
ఇప్పటికిప్పుడే కావాలి మన ఇళ్లలో ఫంక్షన్, లేదంటే ఎవరికైనా మనం గిఫ్ట్ గా ఇవ్వాల్సి ఉంటుంది, లేదంటే మన ఆడపిల్లలకే పెట్టాల్సి ఉంటుంది. ఇలాంటి టైంలో మనం ఆర్నమెంట్ గా తీసుకోవడం మంచిది.
Correct.
కాదు దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో అన్నప్పుడు బంగారపు కడ్డీల్లాగా కావచ్చు, లేదంటే ఇప్పుడు మనకి బాండ్స్ కూడా వస్తున్నాయి, gold బాండ్స్ లో కొనుక్కోవడం కూడా మంచిది. చాలా మంది అంటే కాయిన్స్ కూడా కొని పెట్టేసుకుంటారు, అది కూడా చాలా మంచి idea. Thank you so much ma'am.
Welcome.